మన ఛానల్ మిత్రులందరికీ నమస్కారం. ఇప్పుడు అందిన వార్త ఏంటంటే, పిల్లల కోసం అయితే హానికరమైన దగ్గు మందు అయితే నిషేధం అయితే చేస్తున్నట్లు వార్తలు అయితే వచ్చినాయి. మరి దాని గురించే వీడియో చేయడం అనేది జరుగుతుంది. ఫ్రెండ్స్, వీడియో స్కిప్ చేయకుండా చివరి వరకు అయితే చూడండి. అలానే చాలామంది చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేశారనుకుంటున్నారు కానీ మర్చిపోతున్నారు. దయచేసి చేయండి, అలానే లైక్ చేయండి. అయితే మధ్యప్రదేశ్, రాజస్థాన్ రాష్ట్రాల్లో సుమారు 11 మంది చిన్నారుల మృతికి కారణమని అనుమానిస్తున్న కోల్డ్రిఫ్ దగ్గు సిరప్ విక్రయాలను తమిళనాడు ప్రభుత్వం అయితే తక్షణమే నిషేధించింది. ఈ సిరప్ను మార్కెట్ నుంచి వెంటనే ఉపసంహరించుకోవాలని ఆదేశాలు జారీ చేసింది. ఆహార భద్రత, ఔషధ పరిపాలనా విభాగం అధికారి తెలిపిన వివరాల ప్రకారం ఈ సిరప్ తయారీని తమిళనాడులో చెన్నై నగరానికి చెందిన ఒక సంస్థ చేపడుతోంది. ఈ సంస్థ ఉత్పత్తి చేసిన కోల్డ్రిఫ్ దగ్గు సిరప్పై అక్టోబర్ 1వ తేదీ నుంచి తమిళనాడు రాష్ట్ర వ్యాప్తంగా విక్రయాల నిషేధం అమలులోకైతే వచ్చింది. మరి దీని దగ్గు సిరప్ విషయంలో అనుమానాలు తలెత్తడంతో గత 2 రోజులుగా చెన్నై సమీపంలో కాంచీపురం జిల్లా సుంగువాచత్రం వద్ద ఉన్న ఆ ఔషధ సంస్థ తయారీ కేంద్రంలో అధికారులు తనిఖీలు నిర్వహించారు. అక్కడ తయారైన సిరప్ నమూనాలను సేకరించారు. ఈ నమూనాలను డయోథిలిన్ గ్లైకాల్ అనే ప్రమాదకరమైన రసాయనం ఉనికిని పరీక్షించడానికి ప్రభుత్వ ప్రయోగశాలకు పంపనున్నట్లు ఓ అధికారి వెల్లడించారు. ఈ తయారీ సంస్థ తమ ఉత్పత్తులకు రాజస్థాన్, మధ్యప్రదేశ్, పుదుచ్చేరి వంటి రాష్ట్రాలకు సరఫరా చేస్తోంది. ఔషధ విభాగం ఆదేశాల మేరకు ప్రయోగశాలల నుంచి నివేదికలు వెలువడే వరకు సిరప్ ఉత్పత్తిని పూర్తిగా నిలిపివేయాలని కంపెనీ ఆదేశించారు. ఈ నివేదికలు త్వరలోనే విడుదలయ్యే అవకాశం ఉందని అధికారులు అంచనా వేస్తున్నారు. ఈ నమూనాలను కేంద్ర ప్రభుత్వం అయితే తీసుకుంది. మరోవైపు ఇంకా వరుసగా సంభవిస్తున్న శిశు మరణాల సంఘటనలను దృష్టిలో ఉంచుకొని కేంద్ర ఆరోగ్య మంత్రిత్వ శాఖ అన్ని రాష్ట్రాలు, కేంద్రపాలిత ప్రాంతాలకు శుక్రవారం కీలక సలహా జారీ చేసింది. 2 సంవత్సరాల లోపు పిల్లలకు దగ్గు, జలుబు మందులను ఏమాత్రం సిఫార్సు చేయవద్దని Directorate General of Health Services స్పష్టం చేసింది. మధ్యప్రదేశ్లోని చింద్వారా జిల్లాలో సెప్టెంబర్ 7వ తేదీ నుంచి మూత్రపిండాల సంబంధిత సమస్యలతో చిన్నారులు మరణించడానికి దగ్గు సిరప్ల బ్రేక్ ఆయిల్ ద్రావకం అని కలపడమే కారణమని సీనియర్ కాంగ్రెస్ నాయకులు కమల్నాథ్ తీవ్ర ఆరోపణలు చేశారు. సో ఇది friends, thanks for watching. Please do like, share and subscribe.